నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురువుగారిని అడిగి కార్తీక మాస విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురువుగారు, కార్తీక మాసం మొత్తం కూడా చాలా విశిష్టత సంతరించుకుంది. అయితే ఈసారి నవంబర్ పద్దెనిమిదో తారీఖున కూడా భౌమ చతుర్దశి, అలాగే కృష్ణ అంగారక చతుర్దశి అని అంటారు. అసలు ఏంటి కృష్ణ అంగారక చతుర్దశి, దీని విశిష్టత ఏంటి, ఇది మానవ శైలికి ఏ విధంగా ఉపయోగపడుతుంది వివరిస్తారా?
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. కార్తీక మాసంలో వచ్చేటువంటి మహత్తరమైనటువంటి రోజు ఈ పద్దెనిమిదవ తారీఖు రోజున. అంటే సాధారణంగా మనకు అమావాస్య ముందు వచ్చేటువంటి రోజు చతుర్దశి కదా. ఆ చతుర్దశి మంగళవారంతో కూడుకున్నట్టయితే కృష్ణ అంగారక చతుర్దశి లేదా భౌమ చతుర్దశి అని అంటారు. ఇది చాలా ప్రభావవంతమైనటువంటిది, మహిమాన్వితమైనటువంటిదిగా చెప్పబడుతుంది. అది చాలా రేర్గా వచ్చేటువంటి తిథి. కాబట్టి ఈ రోజున మీరు దైవ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నాన్ని మీ వంతుగా చేసి దైవానుగ్రహాన్ని పొందండి. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ పద్దెనిమిదవ తారీఖు రోజున వచ్చినటువంటి కృష్ణాంగారక చతుర్దశి యొక్క మరొక ప్రాముఖ్యత ఏంటంటే లక్ష్మీ నృసింహస్వామి వారి నక్షత్రం స్వాతి నక్షత్రం ఉండడం చాలా యోగకరం. కాబట్టి ఈరోజు ఏం చెయ్యాలి అనేటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీక్షించేటువంటి pooja tv ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, ఈ రోజున పొద్దున్నే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని సూర్యోదయానికంటే ముందే ఇవన్నీ చేసుకోవాలి. ప్రధానంగా ఇంట్లో శివచిత్రపటానికి మల్లెపూలు, గన్నేరు పూలు, బిల్వమాల ఏదైనా కానీ మీరు వేసి దీపారాధన చేసి శివ సహస్రనామ పారాయణం చేయండి. కాలభైరవాష్టక పారాయణం ఒక ఇరవై ఒక్కసార్లు పఠించండి. ఈ రోజున ప్రధానంగా శివాలయానికి చేరుకోవాలి. ఈరోజు ఎందుకు అంత ప్రత్యేకత అంటే నవగ్రహాల్లో కుజుడు సంబంధించినటువంటి రోజు ఇది. అంటే భరద్వాజ మహర్షి అప్సరసని చూసిన తరువాత అతనిలో మోహావేశము చెంది అతని శరీరంలో వీర్యపతనం జరిగింది. ఆ పతనం భూమి మీద జరగడం వల్ల వెనువెంటనే ఒక సుందరాకారుడైనటువంటి బాలకుడు ఎరుపు వర్ణంతో ఉద్భవించాడు. అతనే అంగారకుడు. తదనంతరం ఆ యొక్క పెరిగినటువంటి పిల్లవాడికి ఉపనయన సంస్కారం చేసి వేద విద్యాభ్యాసానికి పంపించగా ఆ భరద్వాజ మహాముని గణపతి మూలమంత్రాన్ని ఉపదేశం చేసి పంపుతాడు. అప్పుడు తదేక దీక్షతో ఆ బాలుడు గణపతి మూలమంత్రాన్ని అనుష్ఠించిన కారణం చేత గణపతి ప్రత్యక్షమై నీ యొక్క తపస్సుకు మెచ్చాను, ఏం కావాలి అని అడగ్గా, ఈ రోజున నాకు ప్రత్యక్షమయ్యావు కాబట్టి ఏ రోజైతే నాకు ప్రత్యక్షమయ్యావో నా పేరిట ఒక రోజుగా ఏర్పరచడం జరగాలి. అలాగే ఈ రోజున నేను నిన్ను అనుష్ఠించినటువంటి కారణం చేత నీవు నాకు ప్రసన్నత చెందావు కాబట్టి ఎవరైతే నిన్ను ఈ రోజున అర్చిస్తారో పూజిస్తారో వారికి సకల అభీష్టాలు నెరవేర్చే విధంగా వరమివ్వు అని చెప్పి అడుగుతాడు. అంతటా లోక కళ్యాణం కోసం అడిగినటువంటి వరాన్ని ఆ యొక్క వినాయకుడు అనుగ్రహిస్తాడు. ఈ కారణం చేత వీక్షించేటువంటి pooja tv ప్రేక్షకులు అందరూ కూడా ఈ రోజున గణపతి గుడికి చేరుకొని అర్చన, గరికతో అర్చన, అభిషేకములు, చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం చేయాలి. ఇక వెంటనే అంగారక చతుర్దశి అంటే అంగారకుడు అంటే ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దేవత కుజుడికి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె ఈ మూడింటితో అభిషేకం జరిపించి చలివిడి లేదా చిమ్మిలి నైవేద్యంగా పెట్టండి. లేదా సర్ప విగ్రహానికి రావి చెట్టు కింద ప్రతిష్ఠించినటువంటి సర్పదేవతా విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేసి చలివిడి నైవేద్యంగా పెట్టండి. ఈ రోజున ఎవరైతే ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామిని అర్చిస్తారో వాళ్ళకి వచ్చే సంవత్సరం అంగారక చతుర్దశి వచ్చేంత వరకు కూడా అపమృత్యు భయము ఉండదు, మృత్యు భయం ఉండదు, దోషములన్నీ తొలగిపోతాయి, గండములు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ రోజున ప్రధానంగా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణము, అలాగే రుణ విమోచక అంగారక స్తోత్ర పారాయణం చేయడం ద్వారా దారిద్ర్య బాధలు, రుణ బాధలు తొలగిపోయి గొప్పగా లక్ష్మీపుత్రుడవుతాడు. అంతేకాకుండా ఈ రోజున ప్రేక్షకులు ప్రధానంగా ఒక నియమాన్ని పాటించాలి. యముడు అనుగ్రహించినటువంటి రోజు ఈ రోజున నరక చతుర్దశి రోజున ఏ విధంగానైతే యముడికి తర్పణాలు వదులుతామో ఈ రోజున కూడా అదే విధంగా వదలాలి. దాని విధానం కూడా తెలియచేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క నవంబర్ ఇరవై తేదీన అమావాస్య సందర్భంగా మహిమాన్విత శ్రీశైల క్షేత్రంలో మన పీఠం ఆధ్వర్యంలో మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే శని మీనరాశిలో సంచారము, ప్రస్తుతం గురువు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న కారణం చేత పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి కూడా ఇబ్బందులు, సమస్యలు, కష్టాలు తప్పవు. దీన్ని దృష్టిలో పెట్టుకుని సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి మీకు శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు ఈ కార్యక్రమంలో స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు. ఇక ఉపనయనం సంస్కారం అయిన వాళ్ళు, తండ్రి ఉన్నవాళ్ళు, తండ్రి లేని వాళ్ళు ఎలా చేసుకోవాలో తెలియజేస్తాను. ముందుగా తండ్రి ఉన్నటువంటి వాళ్ళు తూర్పు వైపున నిలబడి ఉపనయనం అయిన వాళ్ళు ఉపనయనం అయిన వాళ్ళు యజ్ఞోపవీతాన్ని సరిగ్గా సరైన దిశలోనే వేసుకొని చేతిలో మామూలు నీటితో యముడికి సంబంధించినటువంటి షోడశ నామాలు తర్ప ఆ నామం చెబుతూ తర్పయామి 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 మూడుసార్లు వదలాలి. ఈ విధంగా నీరు ఈ విధంగా వదలాలి ఒక పళ్ళెంలో. తండ్రి లేని వాళ్ళు దక్షిణ వైపున కూర్చొని ఉపనయనం కనుక అయితే ప్రాచీన వీధిగా, అనగా ఎప్పుడు ఎడమ నుంచి కుడికి వేసుకుంటాం కదా యజ్ఞోపవీతం, ఇప్పుడు కుడి నుంచి ఎడమ వైపు మార్చుకొని దక్షిణం వైపు ఫేస్ పెట్టి చేతిలో నల్ల నువ్వులు వేసుకొని నీటిలో యముడి నామాలు పదిహేడు నామాలు ఒక్కొక్క నామం చెబుతూ తర్పయామి తర్పయామి చెప్పి ఈ విధంగా బొటనవేలు గుండా నీటిని వదలాలి. ఎవరైతే ఈ విధంగా యమతర్పణాలు చేస్తారో నరకలోక బాధలు అనేటువంటివి ఒక సంవత్సరం వరకు వాళ్ళు చవి చూడరు. అంటే ఆకస్మిక దుర్మరణాలు ప్రమాదాలు జరగవు అని చెప్పి చెప్పబడి ఉంది. ఈ రోజున ప్రధానంగా లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకోండి, అఖండమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు అమ్మాయిలకి మరియు దాంపత్య సమస్యలతో ఎడబాటుగా ఉన్నటువంటి వాళ్ళకి ఈ రోజున లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం జరిపించినటువంటి వాళ్ళకి అచిరకాలంలోనే చక్కటి వివాహం జరుగుతుంది, అన్యోన్య దాంపత్య సుఖజీవన ప్రాప్తి కలుగుతుంది. ఇక ప్రదోషకాల సమయానికి అలాగే శివాలయానికి చేరుకొని వీలైతే ఆ దేవాలయంలో ప్రతిష్ఠించినటువంటి కాలభైరవుడికి కానీ ఈశ్వరుడికి కానీ లేదా శనీశ్వరుడికి, శని నవగ్రహాల్లో శనీశ్వరుడికి కానీ నువ్వుల నల్ల నువ్వుల నూనెతో అభిషేకము చేసి ఈ రోజున దీపారాధన చేయండి. నల్ల నువ్వుల నూనెతో ఎన్నో జన్మల నుంచి పట్టి పీడిస్తున్నటువంటి ఒక్కొక్కటి పేరుకుపోయినటువంటి కర్మదోషాలన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైతే మీ యొక్క కర్మదోషాలు తొలగిపోతాయో మీ యొక్క సంకల్పం నెరవేరుతుంది. నిర్ధనుడు ధనవంతుడు అవుతాడు, ఆరోగ్యం లేనివాడు ఆరోగ్యవంతుడు అవుతాడు, భోగభాగ్యాలు కలుగుతాయి. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కోటి వంతులో లక్ష కోట్ల వంతు కలిగిందా మీ యొక్క జీవితం ధన్యమైనట్టే. కాబట్టి ఈ చెప్పినటువంటి పరిహారాన్ని ముఖ్యంగా ప్రదోషకాల సమయంలో ఈశ్వరుడికి అర్చన జరిపించుకోండి. ఈ రోజున కూడా దీపారాధన చేయండి, ఉసిరికా దానం చేయండి, ముఖ్యంగా సాలగ్రామ దానం చేయండి, శివలింగ దానం చేయండి. అలాగే దేవాలయంలో అవకాశం ఉంటే దీపాలు కూడా వెలిగించండి. ఎందుకంటే ఇక రెండు రోజులు దాటిందా ఇరవయో తారీఖుతో ఈ కార్తీక మాసం సమాప్తమవుతుంది. కాబట్టి ఈ ఉన్న ఒక్క రోజునైనా కానీ సద్వినియోగపరుచుకొని దైవానుగ్రహాన్ని పొంది తరి తరిస్తారని తెలియజేస్తూ, అలాగే అవకాశం ఉంటే శ్రీశైల క్షేత్రంలో జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో మీ గోత్రనామాలు నమోదు చేసుకుని దైవానుగ్రహాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
ధన్యోస్మి గురుగారు. చూసారు కదండి, నందిబట్ల శ్రీహరి శర్మ గారు ఎంత చక్కగా వివరించారో ఈ విశిష్టత గురించి. మీరు ఖచ్చితంగా తప్పకుండా గురుగారిని ఫాలో అవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.